INQUILAB TV prime time news కి స్వాగతం. అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ లో అనకాపల్లి నుండి తుని వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ప్రయాణిస్తున్న ఉచిత బస్ ప్రయాణికులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర కార్పొరేషన్ చైర్మన్ మళ్ళ సురేంద్ర, ఆర్టీసీ డిపో మేనేజర్ ప్రవీణ ప్రయాణించి స్త్రీ శక్తి పథకంపై వారి స్పందన తెలుసుకున్నారు. మహిళలందరూ ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ తల్లికి వందనం పేరుతో ఇంటిలో ఎంతమంది పిల్లలుంటే ఎంతమందికి డబ్బులు వేస్తున్నారని, దీపం పథకం ద్వారా 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేస్తున్నారని, ఇప్పుడు మహిళలకు రాష్ట్రమంతటా ఎక్కడికి వెళ్లినా బస్సు సౌకర్యం కల్పించడం పట్ల సంతోషంగా ఉందన్నారు. ఆడపడుచులను సొంత తండ్రిలా కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అన్నల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చూస్తున్నారని ఆనందం వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి మళ్ళ సురేంద్ర ద్వారా ధన్యవాదాలు తెలియజేశారు.
కసింకోట నుంచి అనకాపల్లి. ఓకే మేడం, ఇప్పుడు ఇది మన అనకాపల్లి డిపో నుంచి లాంగ్ బస్సులు ఎక్కడికి ఉన్నాయి?
మనకి రాజమండ్రి, విజయవాడ, భద్రాచలం, హైదరాబాదు.
విజయవాడ బస్సు కూడా ఉందా మనకి?
మనకు వస్తుంది. అనకాపల్లి డిపో నుంచి కాదు, వైజాగ్ నుంచి వస్తుంది.
వైజాగ్ నుంచి ఇక్కడ జాయిన్ అవుతుంది అనకాపల్లి విజయవాడ బస్సు.
మనది ఇక్కడ నుంచి పర్లాకిమిడి, పలాస. అమ్మ, మీరు టికెట్ తీసుకున్నారా? తీసుకోవాలా?
ఇస్తారు, మాకు ఫ్రీ టికెట్ ఇస్తారు.
మీరు తీసుకున్నారా?
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.